చైతన్య మహిళా ఆ, కళాశాల నుంచి ఎన్ఎస్ఎస్ పిఓ ప్రోగ్రామ్ ఆఫీసర్ని. ఈరోజు మా ప్రోగ్రామ్ ఐదో రోజు. ఈరోజు మాకు blood donation camp rotary club ఆధ్వర్యంలో జరుగుతుంది. సో ఆ, మా వాలంటీర్స్ అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అన్ని ప్రోగ్రామ్స్ చాలా సక్సెస్ఫుల్గా జరిగినాయి ఇప్పటి వరకు. ఇంకా ఎల్లుండితో మా ప్రోగ్రామ్స్ ముగుస్తాయి. సో ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. ఈ క- ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ కార్పొరేటర్ గారు, మేడం గారు, సార్ బాగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మాకు ఈ పెద్ద ఆయన చాలా ఇంప ఇంపార్టెంట్ మాకు. ఈయన కూడా చాలా, మంత్రి శంకర్ నారాయణ గారు, ఆయన కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తారు ప్రతి విషయంలో. సో వీళ్ళందరూ సహకారంతో మా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి. సో పిల్లలు కూడా ఈ కమ్యూనిటీలో అన్- చాలా బాగా మమేకమైపోయారు. అందరితోటి బాగా ఇది కొలాబరేట్ అయ్యి వర్క్ చేస్తున్నారు. చాలా యాక్టివిటీస్ అన్నీ కూడా ఉమ్, మంచి వాలంటీర్షిప్ తోటి యాక్టివ్గా చేస్తున్నారు. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా పిల్లలందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఈ విషయంగా. అండ్ ఇక్కడ వచ్చిన రోటరీ క్లబ్ వాళ్ళకి నా ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. ఈరోజు శ్రీ చైతన్య చైతన్య మహిళా కళాశాల ఎన్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నడుపూరు ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేయటం జరిగింది.
చైతన్య ఉట్టి చైతన్య.
ఈ ఎన్ఎస్ఎస్ అనేది ఒక స్కీమ్ కాదు, ఒక పరిపూర్ణమైన బాధ్యతతో చేసే వర్క్గా మనం భావించాలి. అంటే గత ఏడు రోజులుగా ఒక రోజు పొల్యూషన్ మీద కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యం మీద చుట్టుపక్కల గ్రా మన పల్లెటూరు కాబట్టి గ్రామాల ఆరో ప్రజల ఆరోగ్యం మీద అవగాహన కల్పించడం, విద్య మీద అవగాహన కల్పించడము, ఒక రోజు మెడికల్ క్యాంపు, ఈ రోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు చేపట్టడం జరిగింది. ఇది మంచి చాలా మంచి కార్యక్రమం. పోయిన సంవత్సరం కూడా ఇక్కడ ఆదిత్య డిగ్రీ కాలేజ్ వాళ్ళు ఎన్ఎస్ఎస్ క్యాంపు ఈ నడుపూరు ఉన్నత పాఠశాలలో చేపట్టడం జరిగింది. ఎన్ఎస్ఎస్ క్యాంపు వల్ల ప్రజలలో ఒక ఒక విధమైన ప్రజల పట్ల పిల్లలకు, కళాశాల విద్యార్థులకు, ప్రజలకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. వాళ్ళకు ఒక సామాజిక బాధ్యత, ప్రజల గురించి మనం ఏ విధంగా సేవ చేయగలము, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు కానీ, కరోనా సమయంలో కానీ వీళ్ళ సేవలు చాలా ఎక్కువగా ఉండేవి. ఈ మాస్కులు, శానిటైజర్లు అందించడంలో వాళ్ళు ప్రముఖమైన పాత్ర పోషించారు. నాకు అనకు నాకు అని కాకుండా మీకు అనే ఉద్దేశంతో వాళ్ళు సేవలు అందించడం జరుగుతుంది. ఈ సేవల్లో భాగంగా ఈ రోజు మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ వల్ల ఎంతో మందికి ఈ బ్లడ్ డొనే అన్నిటి ఈ ఏడు రోజుల కార్యక్రమంలో ముఖ్యమైనది బ్లడ్ క్యాంపు. ఎందుకంటే ఎంతో మంది యాక్సిడెంట్ వల్ల రక్తం అవసరం అవుతుంది. పల్లెటూరులో సరైన పోషకాహారం లేక ఎనీమియా అనే బాధ వ్యాధితో బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ బ్లడ్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. ప్రజలకు ఈ ఎన్ఎస్ఎస్ క్యాంపుల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఈ విద్యార్థిని విద్యార్థులకు కూడా భవిష్యత్తులో చదువుకోవడానికి ఉన్నత చదువుల కోసం కానీ ఉద్యోగాల విషయంలో కానీ కొంత రిజర్వేషన్ అనేది కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలు కూడా సామాజిక బాధ్యతగా దీన్ని తీసుకొని తమ వంతు సాయాన్ని ప్రజలకు అందించాలని కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియ కళాశాల యాజమాన్యానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చైతన్య మహిళా డిగ్రీ కాలేజ్ పీజీ కాలేజ్ తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు ఏర్పాటు జరిగింది. మరి ఈ డెబ్బై ఐదవ వార్డు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న యువకులను వీళ్ళని అందరినీ తీసుకొచ్చి బ్లడ్ డొనేట్ బ్లడ్ తాలూకా బ్లడ్ డొనేషన్ తీసుకుంటున్నాం. ఎందుకంటే బ్లడ్ డొనే బ్లడ్ ఇవ్వడం వల్ల ఏ ఏ లాభాలు ఉంటాయని చెప్పి డాక్టర్లు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ బ్లడ్ డొనేట్ చేసి వచ్చిన యువకులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు ముఖ్య అతిథిగా చేసిన ఈ వార్డు కార్పొరేటర్ గారు, స్టాండింగ్ కమిటీ మెంబర్ అయినటువంటి పెద్ద మేడం గారు పులి లక్ష్మీ ఝాన్సీబాయి గారికి, అలాగే తెలుగుదేశం జిల్లా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి పెద్దలు నిర్వాసిత నాయకులు పులి రమణారెడ్డి గారికి, ఎన్ఎస్ఎస్ క్యాంప్ కోఆర్డినేటర్ గారికి, వచ్చిన ఎండా కృష్ణకు కానీ అప్పలరాజుకి కానీ అప్పారావు కానీ అందరికీ కూడా మరి విద్యార్థినులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఎన్ఎస్ఎస్ క్యాంప్ అనేది వారం రోజుల పాటు జరుగుతుంది. ఇక్కడ ఈ వారం రోజుల క్యాంపులో ఇవాళ నిన్న మెడికల్ క్యాంప్ జరిగింది, మొన్న మొన్న కూడా రెండు రోజులు బట్టి కూడా క్యాంపులు జరుగుతున్నాయి. ఇవాళ మెడి ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. కాబట్టి ఈ క్యాంపుకు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మరి మేడం గారికి ఈ కాలేజీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ వారం రోజులు కూడా ఈ కార్యక్రమం పాల్గొన్న విద్యార్థులు చక్కగా ఈ చుట్టుపక్కల మామూలుగా చుట్టుపక్కల ప్రదేశం అంతా కూడా ప్రతి పేదవాడు ఎలా ఉన్నారు, వాళ్ళకి ఏంటి అవసరం ఉంది, ఇక్కడ ఏంటి ఇబ్బంది ఉంది, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి. ఎందుకంటే ఈ పెదగంట్యాడ ప్రాంతం అనేసరికి కాస్త ఇబ్బందికరమైన ప్రాంతం, ఎందుకంటే పొల్యూషన్ ఉన్న ప్రాంతం. మాకు పక్క గంగవరం పోర్టు, తర్వాత ఈ చుట్టూ ఉన్న పొల్యూషన్ వల్ల ఇబ్బందులు పడుతున్నారు. చాలా మంది జబ్బులు బారిన పడి ఉన్నారు. కొంతమంది కిడ్నీస్ ప్రాబ్లం కానీ కొంతమందికి అన్ని రకాల జబ్బులతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు మీరు కూడా కనుక్కొని విద్యార్థులు ఖాళీగా కాలక్షేపం చేయకుండా మీరు ఏం చేయాలంటే రిపోర్ట్ తయారు చేయాలి, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఆ ప్రాజెక్ట్ రిపోర్టు మీరు ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఇక్కడ ఉన్న నెలుముకు కానీ, మొల్లివారిపాలెం కానీ, అయ్యనపాలెం కానీ, అక్కడ చిన్నకోరలు కానీ, పెదకోరలు కానీ, చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరో ఏ జబ్బులు బాగా బారిన పడ్డారు, వాళ్ళకి ఏంటి ఇబ్బంది ఉంది, దేని వల్ల జబ్బులు వస్తున్నాయని చెప్పి మీరు అందరినీ కనుక్కున్న ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి అది కలెక్టర్ గారికి సబ్మిట్ చేయాలి. అప్పుడే మీరు చేసిన వారం రోజుల ప్రోగ్రాం కూడా సక్సెస్ అయినట్టు అవుతుంది. అంతే తప్ప ఏదో టైం పాస్ చేసి వచ్చాం, పది మంది తీసుకొచ్చాం, బెడ్ డౌన్ చేసేది కాదు. ఇక్కడున్న పరిసరాలన్నీ కనుక్కొని ఒక రిపోర్ట్ తయారు చేయండి మీరు, ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్. అది మీ మీ కోఆర్డినేటర్ మేడంకి ఇస్తే అక్కడ ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్కి కలెక్టర్ గారికి ఇచ్చి ఆ పరిస్థితి ఇక్కడ ఉన్న ఇబ్బందులు బయటకు కూడా తెలియాలని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ కార్పొరేటర్ గారు ఎప్పటికప్పుడు జీవీఎంసీలు చర్చిస్తున్నారు, ఎప్పటికప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తుంటారు. కానీ మేము కూడా పిల్లలు కూడా వచ్చి మామూలు సర్వే చేశారు. ఈ సర్వేలో ఇబ్బంది ఉందని చెప్పేసి వాళ్ళు తెలియాలి.